నా హృదయంలో అగ్ని సాక్షిగా చెబుతున్నా నా హృదయంలో ఒక ఆత్మగా ప్రేమిస్తున్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటే నాకు పరమ ప్రాణం ఆయన గురించి అయి ఐదు సంవత్సరాలు కష్టపడింది విశాఖ శ్రీ శారదాపీఠం విశాఖ శ్రీ శారదాపీఠం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణం పెట్టింది అక్కడ గోడల్ని అడిగినా పక్షులను అడిగినా చెట్లు అడిగినా పుట్టలను అడిగినా వ్యక్తులను అడిగినా జగన్మోహన్ రెడ్డి గెలవాలి జగన్మోహన్ రెడ్డి గెలవాలి ఈ రాష్ట్రానికి మంచి చెయ్యాలి దేవాలయ వ్యవస్థ బాగుపడాలి హిందూ దేవాలయాల యొక్క భూములు కాజేయకూడదు హిందూ దేవాలయాల్లో దూపదీప నైవేద్యాలు బ్రహ్మాండంగా జరగాలి అన్ని దేవతలు జగన్మోహన్ రెడ్డిని పరిపూర్ణంగా ఆశీర్వదించాలి ఇటు రెడ్డి అటుపక్క కేసీఆర్ గారు పదిహేను సంవత్సరాలు దిగ్విజయంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఆంధ్ర ప్రజలకి ఎంతో మేలు చేయాలి అంతవరకు విశాఖ శ్రీ శారదాపీఠం తపస్సు చేస్తూనే ఉంటుంది నా తరువాత స్వాత్మానందేంద్ర కూడా ఆ రకంగానే కృషి చేస్తూ ఉంటాడు ఈ కార్యక్రమానికి వచ్చిన వీరిద్దరికీ పరిపూర్ణంగా అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తి నేను చంద్రబాబుని ఏదో కొత్తగా పోడుతున్నాను అనుకోవద్దు ఎందువలంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి ఏదో అనుకుంటాను ఆయన కళ్యాణ మండపం ముళ్ళిమోర్ని గెలిపించడానికి సాయిశక్తిలా ప్రయత్నం చేశారు అప్పుడు గెలవాలని గెలిచినప్పుడు నేనే స్టేట్మెంట్ ఇచ్చా చంద్రబాబు గెలవడం చాలా సంతోషం అందువల్ల ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు మేము స్వాములం పీఠాధిపతులం ధర్మం కోసమే పోరాడతాం కానీ ఈరోజు ప్రశ్న ఇటు పెట్టింది ఎవరికి భయపడి కాదు అది గుర్తుంచుకోవాలి ఎవరికి భయపడి కాదు వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని ఎప్పుడూ స్వరూపానంద స్వామివారు ఒకలాగే ఉంటారు చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా పరిపాలన కొనసాగాలి అని కుటుంబం బాగుండాలి అని పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి ఈసారైనా దేవాదాయ ధర్మాదయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రశ్నలు పెట్టారు నారాయణ